Hi friends, welcome to Jeethu Moksha vlogs. మేము పవర్ బ్యాంక్ని అమెజాన్లో ఆర్డర్ పెట్టాము. అది ఈరోజు వచ్చింది. ఇది Zebronics company. ఈ పవర్ బ్యాంక్ యొక్క కాస్ట్ 619 రూపీస్. ఇది ఫాస్ట్గా ఛార్జ్ అవుతుంది. ఈ పవర్ బ్యాంక్ యొక్క లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాము. ఎవరికైనా అవసరమైతే చెక్ చేసుకోండి డీటెయిల్స్. Thanks for watching. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Bye friends, bye.